Sankranti బరిలోకి దిగబోతున్న భారీ చిత్రం మన శంకర వరప్రసాద్ గారు టికెట్ రేట్ల అంశం ఇప్పుడు న్యాయస్థానానికి చేరింది. చిరంజీవి కథానాయకుడిగా తెరకెక్కిన ఈ సినిమా జనవరి 12న విడుదల కానుండగా టికెట్ ధరలు పెంచుకునేందుకు అవకాశం ఇవ్వాలంటూ చిత్ర నిర్మాణ సంస్థ షైన్ స్క్రీన్స్ ఎల్ఎల్పి తెలంగాణ హైకోర్టును ఆశ్రయించింది. భారీ బడ్జెట్తో రూపొందిన ఈ సినిమాలకు టికెట్ల రేట్లు పెంపు అనివార్యమని, లేకపోతే నిర్మాతలతో పాటు పరిశ్రమలలో పనిచేసే వేలాది కార్మికులకు నష్టం వాటిల్లుతుందని పిటిషన్లో పేర్కొన్నారు. ఇటీవల కాలంలో టికెట్ల రేట్ల పెంపు అంశం తెలుగు రాష్ట్రాల్లో పెద్ద వివాదంగా మారింది. ప్రభుత్వం జీవో జారీ చేసినప్పటికీ దానిని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ల కారణంగా కొన్ని నిర్ణయాలు అమలు కావడం లేదు. ఈ నేపథ్యంలో తెలంగాణ హైకోర్టు సింగిల్ జడ్జి టికెట్ల రేట్లు పెంచవద్దంటూ ఉత్తర్వులు జారీ చేయడంతో పరిస్థితి మరింత క్లిష్టంగా మారింది. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ మన శంకర్ వరప్రసాద్ గారు నిర్మాతలు మరోసారి కోర్టును ఆశ్రయించారు. టికెట్ల రేట్ల అంశాన్ని అత్యవసరంగా పరిశీలించాలని కోరుతూ నిర్మాణ సంస్థ తరపున న్యాయవాదులు లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను జస్టిస్ మౌసమి భట్టాచార్య, జస్టిస్ గాడి ప్రవీణ్ కుమార్లతో కూడిన ధర్మాసనం విచారించనుంది. అయితే ఈ వ్యవహారంపై బుధవారం పూర్తి స్థాయిలో విచారణ చేపడతామని ధర్మాసనం స్పష్టం చేసింది. దీంతో సంక్రాంతి సినిమాల టికెట్ రేట్లపై ఇవాళే కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉందన్న అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉండగా టికెట్ రేట్ల పెంపు విషయంలో ప్రభుత్వం వెనకడుగు వేసిందన్న సంకేతాలు కూడా వినిపిస్తున్నాయి. తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇటీవల ఒక సందర్భంలో మాట్లాడుతూ ఇకపై టికెట్ల రేట్ల పెంపు అంశంపై తమను సంప్రదించవద్దని స్పష్టంగా చెప్పడంతో పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది. ఈ పరిస్థితిలో కోర్టు తీర్పు ఎలా ఉండబోతుందన్న ఉత్కంఠతో నిర్మాతలు, థియేటర్ యజమానులు, సినీ కార్మికులు ఎదురుచూస్తున్నారు.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.